Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొని వచ్చిన ఐటెం వచ్చేసి గుమ్మడికాయ, స్వీట్ గుమ్మడికాయ అనమాట. మనము బూడిద గుమ్మడికాయ కాకుండా ఇంకో గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ అనమాట. ఆ గుమ్మడికాయతో సాంబార్ అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా గుమ్మడికాయతో మనం గుమ్మడికాయ కర్రీ చేసుకుంటాం కదా, అది కాకుండా హల్వా ఒకటి చేసుకుంటాము. అది కాకుండా ఇప్పుడు వెరైటీగా కొద్దిగా గుమ్మడికాయ సాంబార్ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో మనం కొన్ని కొన్ని యాడ్ చేసుకునే ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ గుమ్మడికాయ సాంబార్ ఎలా ఉండేది, ఈ వీడియోలో ఏ విధంగా చేసుకోవాలి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూద్దాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ నేనైతే ఫస్ట్ ఆ గుమ్మడికాయ సాంబార్ అవుతానే వేడి వేడి ఆ రైస్లో వేసేసుకొని ఇంకా తినేద్దామని ఫాస్ట్గా అన్ని గుమ్మడికాయలు మరీ చూసి ఆ గుమ్మడికాయలు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ అనమాట. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయ సాంబార్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఇంట్లో గుమ్మడికాయ ఉంటే ఇది మాగిందనమాట. ఇత్తనాలు గుమ్మడికాయలు సపరేట్ అవుతే ఈ గుమ్మడికాయ మాగిందని మనం ఫిక్స్ అయిపోవాలి అంతే ఇంకా. సో ఈ గుమ్మడికాయ ఉంటే మమ్మీ ఎప్పుడు కట్ చేయదు, గుమ్మడికాయని ఎప్పుడు పగలకొడుతుంది. సో ఆమెకు అలాగే అలవాటు అనమాట, గుమ్మడికాయని పగలగొట్టాలంట. మా మమ్మీ గుమ్మడికాయ పక్కన ప్రిపేర్ చేస్తుంటే నేను సాంబార్కు మనం కందిపప్పు కావాలి కాబట్టి నేను ఇక్కడ కందిపప్పు వచ్చేసి ఒక చిన్న టీ, మన టీ గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాస్, ఆ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను అనమాట. వాటర్ వేసి వాష్ చేసిన తర్వాత కందిపప్పుకి పైకి కొద్దిగా ఎక్కువ వాటర్ వచ్చేలా వేసుకొని ఇంకా మనం విజిల్ పెట్టుకోవాలి. 3 విజిల్స్ వస్తే కనుక కందిపప్పు చక్కగా ఉడికిపోతుందండి. అలా కందిపప్పు ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాక ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకొని వాటర్ వేసుకొని వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట పక్కన. ఇలా చింతపండు కూడా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు సాంబార్కి వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు 6 కానీ 7, ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద టమోటా. నేను సాంబార్లో ఇక్కడ చెప్పాను కదా కొన్ని ఐటమ్స్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఒక మునక్కాయ ఇంట్లో ఉంటే మునక్కాయ యాడ్ చేశాను, కొద్దిగా కరివేపాకు. ఇలా గుమ్మడికాయని ఇలా మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా ఒక మీడియం సైజు లాగా గుమ్మడికాయ ముక్కలని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మనం ఏదంటే సాంబార్ చేయాలనుకుంటున్నామో ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఆవాలు, కొన్ని పచ్చి శనగపప్పు, కొద్దిగా వచ్చేసి మెంతులు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసుకొని కొద్దిగా వేపుకోవాలన్నమాట. ఇవి సిమ్లో పెట్టుకొని వేపుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అందులో వెల్లుల్లి రెబ్బలు చెప్పాను కదా, 6 కానీ 7 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు వేసుకొని తిప్పేసిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఇంగువ, సాంబార్ అంటే ఇంగువ లేని సాంబార్ కాదు కదా, సో ఇంగువ వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత మనకు ఉల్లిపాయలు తొందరగా మెత్తపడాలి, వేగాలి అంటే కనుక మనం మూత పెట్టేసుకుంటే కొద్దిగా త్వరగా ఉడుకుతాయన్నమాట. అలా కొద్దిగా పోపుకు మనం మూత పెట్టేసుకొని వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి చూసావా ఇవన్నీ వచ్చేసి బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, అలాగే ఒక మునక్కాయ ఉందని చెప్పాను కదా, మునక్కాయ, ఈ టమోటాలు మునక్కాయ కడిగి పక్కన కట్ చేసి పెట్టుకున్న ఈ మునక్కాయలు టమోటాలు వేసుకొని ఇవి బాగా తిప్పేసుకోవాలన్నమాట. ఇందులో బాగా అంటే ఈ పోపులో ఇవి కలిసి కొద్దిగా మనకు టమోటాలు అలాగే ఈ మునక్కాయలు మెత్తపడాలన్నమాట. వాటర్ వేయకుండానే ఈ పోపులో మనం వేపేసుకోవాలి ఇవన్నీ. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టేస్తే బాగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఈ పోపులో మొత్తం కలిసేలాగా గుమ్మడికాయలు మొత్తం తిప్పేసుకోవాలన్నమాట. ఈ ముక్కలంతా గుమ్మడికాయకి పోపు పట్టాలి. పోపు పట్టిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి ముందుగా మనం చింతపండు నానబెట్టుకుని ఉన్నాం కదా, అది మొత్తం చింతపండు అంతా తొక్కంతా తీసేసి చింతపండు నీళ్ళు రెడీ చేసుకొని ఈ నీళ్ళు ఇప్పుడు ఈ గుమ్మడికాయ వేసుకున్నాం కదా ఇందులో వేసుకోవాలన్నమాట. చింతపండు నీళ్ళు వేసేసుకున్నాక కొద్దిగా పసుపు, కొద్దిగా టేస్ట్కి సాల్ట్, మీ టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకొని, నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పట్టింది నాకు. సో ఇలా వేసుకున్నాక అంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. పసుపు ఉప్పు అంతా ఈ చింతపండు నీళ్ళు అన్నీ బాగా కలిసేలాగా తిప్పేసుకున్నాక ఇలా తిప్పుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక 5 to 6 minutes బాగా ఉడకనిస్తే అన్నీ బాగా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అవి ఉడికే లోపల మనం ముందుగానే పప్పు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మనం సాంబార్ కోసం పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ పప్పులో చూసారు కదా వాటర్ కూడా ఎక్కువ లేవు. సో ఇది మనం మెత్తగా మెదుపుకోవడమే. ఆల్రెడీ మనం 3 విజిల్ పెట్టాం కాబట్టి చక్కగా మెత్తగా మెదిగిపోయింది. సో జస్ట్ ఉడిక పప్పు గుత్తో అలా అంటే మెదిగిపోతుంది అనమాట. నేను ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితో తిప్పడంలో మీకు సరిగా కనిపించట్లేదు. సో అలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇవి చూడండి, ఇప్పుడు మనము ఒక 5 to 6 minutes అని చెప్పాం కదా, 5 to 6 minutes చక్కగా ఉడికిపోయాయి అనమాట. మనకు ఈ గుమ్మడికాయ అనేది కలర్ చేంజ్ అవుతుంది, మనకు మునక్కాయలు ఉడికింది తెలుస్తుంది కదా. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇది కందిపప్పు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుకోవాలి. చూసారా, చక్కగా ఇలా కలుపుకోవాలి. మీకు ఏమన్నా సాంబార్కు వాటర్ తక్కువ అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోండి. లేదు మేము వేసుకున్న చింతపండు నీళ్ళు ఈ కందిబేల నీళ్ళు సరిపోయినాయంటే కన్నా అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి సాంబార్ పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. సాంబార్ పొడి ధనియాల పొడి ఈ సాంబార్లో కలిసిపోవాలి కదా. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసి ఉడకనిస్తే చాలండి, సాంబార్ అయితే రెడీ అయినట్టే అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలా చేసి చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేసి.
చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం కొద్దిగా టేస్ట్ కోసం అనమాట, కొద్దిగా అంటే కొద్దిగా మనం బెల్లం ఉంటుంది కదా, బెల్లం వేసేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది సాంబార్లో. ఇది ముందుగానే ఈ గుమ్మడికాయ వచ్చేసి స్వీట్ గుమ్మడికాయ అనమాట. సో సాంబార్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో చాలామంది క్యారెట్ వేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇంకా బంగాళదుంపలు వేసుకునే వాళ్ళు ఉన్నారనమాట. సో అలా కాకుండా నేను జస్ట్ ఒక మునక్కాయతో వేసాను. సాంబార్ అయితే చూసారు కదా, ఇలా తెల్లుతూ ఉందన్నమాట. ఇక్కడ ఇలా తెల్లేటప్పుడు మన దగ్గర కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఒక 1 మినిట్ అలా ఉడకని చేసి మూత పెట్టేసుకోవడమే అండి. ఫైనల్గా అయితే మనకు గుమ్మడికాయ సాంబార్ అయితే రెడీ అయినట్టే. టేస్ట్ అయితే ఎవర్ గ్రీన్ అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియో చూసి మీకు నచ్చితే చేసుకున్న తర్వాత మీ టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.